రెండు, అన్నగారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండో రీజను. సో ఈ ఎస్పెషల్లీ ఈ రోజుల్లో కూడా 75 ఇయర్స్ ఏజ్లో ఎప్పటికీ కూడా ఆ ఎనర్జీ లెవెల్స్ కానివ్వండి, లేకపోతే పనితనం కానివ్వండి, అందుకనే దాన్ని యాక్చువల్గా రాజకీయ నాయకుడు అనే దానికంటే కూడా రాజనీతిజ్ఞుడు అనాలి. సో అటువంటి మహనీయుడి 75వ పుట్టినరోజు వేడుకలు ఈరోజు చేసుకోవడం మనందరికీ సంతోషంగా ఉంది. So on this note I request మన రాము గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you అన్న, thank you. నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన రోజు, one of the most important days. మన తలరాతను మార్చే నాయకుడు జన్మించిన రోజు ఈరోజు. ఒక ముఖ్యమంత్రిగానే కాకుండా ఏ పదవిలో ఉన్నా, ఎలాంటి అవకాశం వచ్చినా, ఎలాంటి అవసరం వచ్చినా ఆంధ్రప్రదేశ్కి ముందు నిలబడి నేనున్నాను అని చెప్పేసి మనందరినీ ఒక మంచి మార్గంలో తీసుకెళ్లే మహా వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారి బర్త్డే, 75వ బర్త్డే ఈరోజు ఇక్కడ ఘనంగా అట్లాంటా నగరంలో జరుపుకుంటాం అనేది చాలా సంతోషకరమైన విషయం. మనం చూసుకుంటే అంటే ప్రతి పల్లెలోనూ, ప్రతి వార్డులోనూ, ప్రతి ఊర్లోనూ కాకుండా మనకి అంతర్జాతీయంగా కూడా వివిధ దేశాల్లో, వివిధ నగరాల్లో కూడా ఈయన బర్త్డే ఇంత ఘనంగా జరుపుకుంటున్నారు అంటే, ఈరోజు చూస్తే అట్లాంటా నగరంలో చూస్తే ఆల్మోస్ట్ ఇంతమంది, ఆల్మోస్ట్ 150 మంది, 200 మంది దాకా వచ్చారు. ఇంతటి అవకాశం అంటే ఇప్పుడు ప్రజల దీన్ని అవకాశం కింద తీసుకుంటున్నారు, ఆయన బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటాం అవకాశం కింద. ఎందుకనేది మనందరికీ తెలుసు. ఒక వ్యక్తి అంటే ఆలోచనలో రేపటి గురించి ఆలోచించడమే కాదు, మనకి దాన్ని ఎలా ఆచరణలో పెట్టాలి అనేది కూడా అత్యంత క్లారిటీ ఉన్న అతి కొద్ది రాజకీయ నాయకుల్లో ఈయన ప్రముఖంగా వస్తారు. ఇప్పుడు సమకాలిక రాజకీయాల్లో చూసుకుంటే ఈయనకు పోల్చదగ్గ వ్యక్తి మహా అయితే మోడీ గారు తప్పితే ఇంకొకళ్ళు ఎవరూ లేరు. అంతటి ఘనమైన కీర్తి సాధించిన మహానుభావుడు. ఆయన కీర్తి సాధించిన దానికంటే ఆయన ఈ మధ్యకాలంలో ఎప్పుడో చెప్తా ఉన్నారు, తెలుగు ప్రజలందరికీ నేను రుణపడి ఉంటాను అని. కానీ వాస్తవానికి తెలుగు ప్రజలందరూ రుణపడి ఉండాల్సిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
మనం చూసుకుంటే ఎంతటి మహారాజులైనా ఈ మొనార్కీలు నడిచిన రోజుల్లో కూడా మహా అయితే ఒక్క నగరాన్ని కట్టారు ఎవరైనా కానీ, అది కూడా అతి కొద్ది మంది కట్టారు. హైదరాబాద్ను అప్పుడు కట్టింది కులీ కుతుబ్ షా అంటారు, కానీ మోడర్న్ హైదరాబాద్ని తయారు చేసిన చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికి మనందరం ఒప్పుకునే వ్యక్తి. ఆ ఒక్క నగరంతో సంతృప్తి కాకుండా ఇప్పుడు రెండో నగరం కూడా నిర్మించేంత ధైర్యం ఉన్న, అంటే కనగల అంటే కలగనాలన్నా కానీ అసలు అంత పెద్ద కల కనాలన్నా కానీ మనలాంటి మామూలు సామాన్యులు ఎవరికి కనీసం ఆలోచన కూడా రాదు. అలాంటిది ప్రపంచం స్థాయిలో నిలబడే అమరావతిని ఒక్కసారి దుర్మార్గంగా నాశనం చేసినా కానీ మళ్ళీ యాషెస్ నుంచి మళ్ళీ బిల్డ్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అంతటి స్ట్రాంగ్ మనిషి మనకు దొరకటం నిజంగా మన అదృష్టం. ఆయన ఆలోచనలన్నీ ఒకటే ఉంటాయి. ఈరోజు మనం చేసే పని రేపటి మన భవిష్యత్ తరాలకు ఎలా ఉపయోగపడుతుంది అనేది మనం అనుకుంటా ఉంటాం. మనమే మేధావులం. చాలామంది ఈయనేంటి ఎలా చేస్తున్నాడు, అలా చేస్తున్నాడు, ఈ వాడిని జైల్లో పెట్టించలేదు, వీడిని జైల్లో పెట్టించలేదు, ఎంతసేపు అదే ఆలోచిస్తాం. కానీ ఆయన మనసులో మాత్రం ఒకటే ఉంటుంది. చాలా క్లియర్గా చెప్తూ ఉంటాడు. దగ్గరగా చూశాను కాబట్టి నాకు క్లారిటీ ఉంది. ఆయన ఆలోచన అలా ఓకే, జైల్లో పెడితే ప్రజలకి ఏంటి లాభం, తప్పు చేసినాడు శిక్ష పడాలి, దాని ప్రకారం వెళ్తూ ఉంటుంది. కానీ అదే పని మీద మనం పని చేయకూడదు అనేది ఆయన కానీ క్లారిటీ ఉన్న వ్యక్తి. మనమేదో వాళ్ళని నన్నేదో అన్నాడు. ఎందుకంటే ఈ గత 5 ఏళ్లలో కానీ చరిత్ర మొత్తంలో కానీ అంటే తల మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా అమ్ముడు పోని పనికి మాలిన వ్యక్తులందరూ ఎంత దుర్మార్గంగా మాట్లాడినా కానీ, ఎంత చండాలంగా మాట్లాడినా కానీ, ఎంత నీచంగా మాట్లాడినా కానీ అన్నీ తట్టుకుని అవన్నీ మనసులో పెట్టుకోకుండా మనకేం కావాలి, రేపు ప్రజలకేం కావాలి అని ఆలోచించగలిగే మహా మహా వ్యక్తి. అది స్ట్రెంత్ అంటే మనం అంతా అనుకుంటామంటే ఓకే, ఇవాళ 10 మంది మన వెనకమాల ఉంటే, 10 మంది మనం అనుకుంటే ఎవడో ఒకరిని కొట్టేసి మనమే మేధావులు అనుకునేంత గొప్పగా ఉంటుంది. అంటే అప్పట్లో గత 5 ఏళ్ళలో జరిగింది అదే. మొత్తం రాజ్య అసలు పోలీస్ వ్యవస్థ కానీ అన్ని వ్యవస్థల్ని చేతిలో పెట్టుకుని కనబడినాడికల్లా ఏదైనా అనేయగలం, ఏదైనా చేయగలం అది అని చెప్పేసి ధైర్యంగా విర్రవీగి రెండు గుండెలు ఇప్పదీసి షర్ట్ ఎగరేసుకుని భారీ ఎత్తున తిరిగేవాళ్ళు. అది స్ట్రెంత్ అని అనుకోగలమా ఎవరన్నా కానీ? స్ట్రెంత్ అంటే అంత అవమానాన్ని దిగమింగుకుని మనకి రాజధాని నాశనం చేశారు, ముందు రాజధాని కట్టాలి. పోలవరం నాశనం చేశారు, పోలవరం కట్టాలి. ఇది ఇలా రేపొద్దున ప్రజలకి ఏం కావాలని ఆలోచించగలగటమే నిజమైన ధైర్యము, నిజమైన స్ట్రెంత్ అని నేను అనుకుంటాను. అందుకనే ఆయన అంటే నాకు అంత ఇష్టం. నేను ఎన్టీ రామారావు గారిని అభిమానిస్తాను, దేవుడి కింద పూజిస్తాం. కానీ చంద్రబాబు నాయుడు గారిని మాత్రం గుండెలో పెట్టుకుని నిజంగా చాలా ఆనందంగా ఉంటుంది ఆయన పేరు తలుచుకుంటాను. నిజంగా ఏంటంటే ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం, ఎంతోమంది ప్రపంచంలో ఈ Indians are number 1 diaspora in USA అయితే ఆయన చెప్పేటప్పుడు ఇది పొద్దా చెప్తూ ఉంటాడు. ఆయన చెప్పిన ప్రతిసారి ఆయన కళ్ళలో గర్వం కనపడుద్ది. మన గురించి అంత అంత బాగా ఆలోచిస్తాడు ఆయన, గర్వంగా చెప్తాడు. మనవాళ్ళే అక్కడ నెంబర్ 1గా ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందని. అలాంటి వ్యక్తి 2047 గురించి కూడా ఆలోచిస్తున్నాడు, మీకు అందరికీ తెలుసు. సో ప్రతి ఒక్కరికి మీకు ఆ ధైర్యంగా ఉందాం మనం. మళ్ళీ 2047లో ఆయన కన్న కల ప్రతిదీ నిజమవుతుంది. మీ మా ఫస్ట్ నుంచి అంటానే ఉంటారు కదా, what Chandrababu thinks today nation thinks tomorrow అని. సో ఆయన ఈరోజు ఆలోచించేది రాష్ట్ర మన దేశం రేపొద్దున ఆచరణ పడుతుంది. దానికి ఎగ్జాంపుల్స్ కావాలంటే ఈ రోజంతా చెప్పుకోవచ్చు కూడా. మనకి మీకు తెలియని చాలా విషయాలు ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు మనకు కామన్గా అనిపించే చాలా విషయాలు ఆయన ఎప్పుడో ఆలోచించి చేసినవి, దాన్ని నేషన్ మొత్తం ఫాలో అయ్యి దీన్ని క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ ఎప్పుడూ ఆలోచించాడు ఆయన. ఇట్లా చాలా ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటూ వెళ్ళవచ్చు. అంతటి ఘనమైన వ్యక్తి బర్త్డే ఈరోజు జరుపుకుంటాం, చాలా ఆనందంగా ఉంది. ఆయన 100 ఏళ్ళు ఇదే ఉత్సాహంతో పనిచేస్తూ మనందరినీ ముందుకు నడిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకొక విషయం, అదే కాకుండా మీకు అందరికీ నేను వచ్చిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఎన్ఆర్ఐ ప్రతినిధులుగా మీ అందరిలో ఒక్కడిగా మన కష్టాలు తెలిసిన వ్యక్తిగా నేను అక్కడ మీ అందరి తరఫున రిప్రజెంట్ చేయడానికి రెడీగా ఉన్నాను. మీకు ఏ అవసరం వచ్చినా కానీ తప్పకుండా నన్ను సంప్రదించవచ్చు. మీ ఊర్లో ఏమైనా కార్యక్రమాలు చేసుకోవాలన్నా మీ పెద్దల పేరు మీద, లేదు మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలన్నా, ఎలాంటి వాటికైనా కానీ నేనుండి నా సొంత పని కింద నేను చేసి పెడతానని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నాను.
అందరినీ కూడా P4లో కూడా భాగస్వామ్యులు కమ్మని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఏదైనా ఒక చిన్న చిన్న విషయాలు ఏదో ఒకటి తీసుకోండి. మీరు మీ మీ ఊర్లో స్కూలే చేసుకోవచ్చు, లేదు ఇంకోటి ఏదైనా ట్రైనింగ్ లాను పెట్టుకోవచ్చు. మనం ఇక్కడికి వచ్చి చాలా లాభపడ్డాం. కొంత మెంటారింగ్ ఇచ్చుకుంటా వచ్చి జనాలు, ఎందుకంటే షార్ప్ పీపుల్, తెలుగు ప్రజలు అందరూ షార్ప్ పీపులే. సో వాళ్ళందరికీ కొంచెం మెంటారింగ్ ఇచ్చి మైండ్ సెట్ కనుక మనం సరిచేయగలిగితే అత్యంత ప్రతిభావంతులుగా ఎదిగే అవకాశాలు చాలామందికి ఉన్నాయి. సో దానికి కూడా మీరు అందరూ కూడా ఏం చేద్దామన్నా కానీ ఇలాంటి విషయాలు ఏదైనా కానీ. అండ్ ఆల్సో మన రాజధాని స్టార్ట్ అయిపోయింది, అమరావతి. 60,000 కోట్లతో పనులు స్టార్ట్ అయినాయి. అంటే ఇక ఈ 3 ఏళ్లలో మనకి అత్యంత ఇంపార్టెంట్ అన్నీ కట్టేసి రాజధాని నిర్మించేసి దాని చుట్టూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా 5 ఏళ్లలోపు ఫినిష్ చేయడానికి ప్రణాళికలు వేసుకుంటా ఉన్నాం. మొత్తం అంతా రెడీ అవుతుంది. సో ఇది మంచి తరుణం. మీకు ఏ రకమైన ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలన్నా చేయాలన్నా కానీ, మీరు నేను మీ అందరికీ ఎలాంటి అవసరం వచ్చినా కానీ ఇది మంచి time. You invest in AP and you'll get right returns back మీకు. ఎందుకంటే పెరిగే టైంలోనే మనం కూడా అక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ వస్తాయని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీకు గుడివాడ నియోజకవర్గంలో అయితే కనుక ఏ పని ఉన్నా కానీ నేను పూర్తిగా 100% చేసి పెట్టగలను. అలాగే మీకు బయట బయట కూడా ఏమన్నా అవసరం ఉన్నా కానీ తప్పకుండా రీచ్ అవ్వండి. నేను ఒక వాట్సాప్ కాల్ అవే. సో మీరు రీచ్ అవ్వండి, మీకు కావాల్సిన హెల్ప్ నేను తీసుకుని చేసి పెడతానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
So thank you, thank you Ramu గారు. సో ఇప్పుడు కేక్ కట్.